ఇక కొవ్వూరు అయితే వచ్చాం, మనకు రాజమండ్రిలో దొరకలేదు. బొమ్మిడాలు అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట.
ఇదిగో బొమ్మడాలు.
బొమ్మిడాలు వేసి ఏమి వండుతామో కాంబినేషన్ చూద్దరు కానీ, ఇగో పీతలు కూడా ఉన్నాయి, నల్ల పీతలు. బొమ్మిడాలతో ఏమవుతుంది, ఏం వండుతావు?
మీరు ఏం వండమంటే అది వండేస్తాను చెప్పండి.
అదే ఏం వండుతావు చూద్దాం కాంబినేషన్.
ఆ
అబ్బాబ్బాబ్బాబ్బా, ఏ బొమ్మిడాలు శుభ్రం చేసావా?
శుభ్రం చేసి రెడీగా ఉన్నాను. ఇప్పుడు బొమ్మడాలు ఎగురు.
మరి బేగా వండి ఆకలేసేస్తుంది బాబా.
ఓకే, మీరు కూర్చోండి. ముందుగా ఒక ముక్కుట్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ కాగాక శుభ్రం చేసి పెట్టుకున్న బొమ్మిడాల్ని కొన్ని కొన్నిగా కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసుకుని డీప్ ఫ్రై కాకుండా బొమ్మిడ మగ్గేలాగా ఈ రకంగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత వీటిని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత వేరే ముక్కిట్లో ఈ ఫ్రైకి ఉపయోగించిన నూనె వేసుకుని సిమ్లో ఉంచుకొని ఈ చూపిస్తున్న మసాలాలన్నింటినీ మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకుని దాంట్లో వెల్లుల్లి రబ్బలు చిన్న అల్లం ముక్కను వేసుకుని మిక్సీ చేసుకుని తర్వాత ఉల్లిపాయ ముక్కలను కూడా అదే పౌడర్లో వేసుకుని గ్రైండ్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు కాగిన ఆయిల్లో పచ్చిమిర్చి ముక్కలను వేసుకుని రెడీ చేసి పెట్టుకున్న మసాలా ముద్దను కూడా వేసుకుని నూనెలో మగ్గించుకుని దాంట్లో రుచికి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత మన కూరల్లో స్పెషల్ ఇంగ్రీడియంట్ అయిన కారాన్ని వేసేద్దాం. మేమైతే ట్రూ చిల్లీ కారాన్ని వాడతామండి. వీళ్ళు రైతుల నుండే నేరుగా సరైన మిర్చిని ఎంపిక చేసుకుని ఎటువంటి కలర్స్ కానీ కెమికల్స్ కానీ ప్రిజర్వేటివ్స్ కానీ లేకుండా కారాన్ని సాంప్రదాయ పద్ధతుల్లో తయారు చేస్తారు. ఇలా కారం వేసానో లేదో దాని యొక్క అరోమా అయితే అదిరిపోయిందనుకోండి. ఇప్పుడు మసాలా ముద్ద అంతా మగ్గిన తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న బొమ్మిడాలను అయితే దాంట్లో వేసుకొని అటు ఇటు కలుపుకొని సిమ్లో మూత పెట్టి కొంచెం సేపు మగ్గిస్తే బొమ్మిడాల ఇగురు రెడీ అయిపోయినట్టే.
చిట్టావా అయిపోయిందా?
ఆ బావా ఇదిగోండి అయిపోయింది, ఎండింగ్కి వచ్చేసింది.
బాబ్బా కొత్త కొత్తలు ఆడిపోతుంది. మరి కొత్తిమీర వేసేస్తున్నాను.
ఆ వేసేయండి.
మరి మన ట్రూ చిల్లీ కారం వేసావా?
మరి వేసాను కదా,
అబ్బా, ట్రూ చిల్లీ కారం వేస్తేనే టేస్ట్ వస్తుందా? ఈ బొమ్మిడాలు నచ్చినట్టయితే ఒక సబ్స్క్రైబ్ చేసి, అలాగే మన Sahara Family Vlogs Instagram ఉంది, ఫాలో కొట్టండి. మీరు మీరు అక్కడ రావట్లేదు, అక్కడ తీసుకెళ్దామని రావట్లేదు, మీరు రండి బేగా.
కొట్టండి మరి.